Double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగుల డిమాండ్లను నెరవేర్చండి మహాప్రభో. జేఏసీ అధ్యక్షుడు మురళీకృష్ణ సమగ్ర శిక్ష ఉద్యోగులకు మద్దతుగా కళా కూనా. పదకొండవ రోజు సమ్మెలో గుండా లక్ష్మమ్మ, మాదారపు వెంకటేష్. విద్యాశాఖ శ్రీకాకుళం జిల్లా సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ అన్ని విభాగాల ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు కళా వెంకటరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యక్షులు బొడ్డేపల్లి సత్యవతి మాట్లాడుతూ సమగ్ర శిక్షా ఉద్యోగులకి వెంటనే సకాలంలో జీతాలు చెల్లించాలని, ఎన్టీఎస్ కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శ్రీకాకుళం జిల్లా కాంగ్రెస్ డీసీసీ అధ్యక్షులు పేడాడ పరమేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సమస్యలు పరిష్కారంలో నిర్లక్ష్యం చేసి ఇబ్బందులకు గురి చేయడంతో ఉద్యోగులందరూ సమ్మె బాట చేపట్టారని పేర్కొన్నారు. ఏపీ మాజీ ప్రభుత్వ విప్ శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కూన రవికుమార్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు వేల మంది సమ్మెలోకి వెళ్లవలసిన పరిస్థితి ప్రభుత్వమే కల్పించిందని విమర్శించారు. సిఐటియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆర్ సురేష్ మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం కల్పించాలన్నారు. శ్రీకాకుళం జిల్లా మాజీ శాసన సభ్యులు గుండా లక్ష్మీదేవి మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులకు పని భారం తగ్గించాలన్నారు. జిల్లా యూటీఎఫ్ కార్యదర్శి టీవీటీ భాస్కర్ మాట్లాడుతూ న్యాయపరమైన డిమాండ్స్ అన్ని నెరవేర్చాలన్నారు. సమగ్ర శిక్ష శ్రీకాకుళం జేఏసీ అధ్యక్షులు పైడి మురళీకృష్ణ మాట్లాడుతూ ఉద్యోగులకు అందరికీ హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, తక్షణమే రెగ్యులర్ చేయాలని, వెంటనే జీవో విడుదల చేయాలని డిమాండ్ చేశారు. జేఏసీ ప్రధాన కార్యదర్శి తవిటినాయుడు మాట్లాడుతూ అందరికీ minimum time scale, H R A, D A అమలు చేసి వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. కోశాధికారి డి శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న పార్ట్ టైం విధానాన్ని రద్దు చేసి సామాజిక భద్రత పథకాలు అమలు చేయాలన్నారు. జేఏసీ ఉపాధ్యక్షులు గిరిధర్ మాట్లాడుతూ ఈఎస్ఐ మెడికల్ భద్రత కల్పించాలని కోరారు. ఉపాధ్యక్షులు పోతయ్య, రాము అండ్ తారక్ మాట్లాడుతూ పదవీ విరమణ వయస్సు అరవై రెండు ఏళ్లకు పెంచాలని, అన్ని పోస్టులకు ఖచ్చితమైన జాబ్ చార్ట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయాలని కార్యవర్గ సభ్యులు దేవి, అరుణకుమారి మాట్లాడుతూ రెగ్యులర్ చేయాలని, మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవులు మంజూరు చేయాలని. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు జి శ్రీనివాసరావు, శివ, అరుంధతి, విమల, ధనంజయ, రామకృష్ణ, నరసింగరావు, రమాదేవి, ప్రసాద్, చిన్నారావు, యుగంధర్, రోహిణి, రామినాయుడు, మహేష్, ఉపేంద్ర, అచ్యుతారావు, కూన రమణ, ఎల్ విరమణ, చిరంజీవి, ఎం రవీంద్ర, పి అప్పయ్య తదితరులు పాల్గొన్నారు.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా మేము రెగ్యులర్ చేస్తాం.
దేవుడు దయతో మీ అందరూ సలన దేవునితో అని చెప్పి ఆ రోజు ప్రచారం చేసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు కాంట్రాక్ట్ అండ్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులకి కనీస వేతనాలు కానీ, పిఎఫ్లు కానీ, ఈఎస్ఐ కానీ, గ్రాట్యుటీ కానీ, బోనస్ కానీ ఎటువంటి చట్టాలు అమలు చేయకుండా ఈరోజు తీవ్రంగా దోపిడీ చేస్తుంది. బోనస్ ఉంటుంది, అన్ని ఉంటాయి. కానీ సంవత్సరాల తరబడి పనిచేస్తున్న ఎస్ఎస్ఆర్ఏలో కానీ కేజీబీలో కానీ ఇవాళ ఎటువంటి కార్మిక చట్టాలు లేకుండా ఆధునిక బానిసలుగా ఇవాళ పనిచేస్తారు. ఇది దుర్మార్గమైన చర్య. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం. అంతేకాదు, ఈ రోజు ఈ వరదలు కొంతమ్మ కోరికలు కాదు, ఇది కనీస బాధ్యత. ఒక కుటుంబం బతకాలంటే కనీసం మీరు అమలు చేయాలా, కానీ అమలు చేయవా అని మేము అడుగుతున్నాం. ఈ రోజు సంపద సృష్టికి కారణమైన సేవా రంగాలు కానీ ఉత్పత్తి రంగాలు కానీ ఈ రోజు ఇవన్నిటికీ మూల కారణమైన వాళ్ళని మీరేమో ఈ రోజు అధపాదన తొక్కేసి వేతనాలు ఇవ్వకుండా ఈ రోజేమో మాట్లాడకుండా ఈ రోజు సమ్మె చేసిన వాళ్ళకేమో మీరు బెదిరింపులు కాగితం చెప్తారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాం, ఈ రోజు కేజీబీ ఉద్యోగులకి మీరేదో బెదిరింపులు అదిరింపులు చేస్తే జడిసిపోవడం కాదు, మీకు కూడా పాఠాలు చెప్తారు, పాఠాలు సంపోసిన టైం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తాం. అంతేకాదు, కేజీబీ ఉద్యోగులు ఈ రాష్ట్రంలో ఒంటరిగా లేరు. ఈ రాష్ట్రంలో యాభై లక్షల మంది కార్మికులు ఉద్యోగులు మద్దతు మీకుంటే ఏ ఒక్కటైనా సరే మీ మీతో భుజం భుజం కలిపి పోరాటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం. అందుకోసమే ఇప్పటికే ప్రభుత్వం బెదిరింపులకు గురి చేస్తుందని ఇప్పుడు చెప్పిన మన సోదరులు ఏవో నోటీసులు ఇస్తాం కేజీబీ వాళ్ళకి, మీరు అది ఇదని చెప్పి ఎట్లాంటి వీటికి ఎవరో జడిసిపోలేదు, పోరాటాన్ని కొనసాగిస్తారు. ఏది ఏదైనా సరే చర్చించి సమస్య పరిష్కరించుకోవడమే మార్గం తప్ప బెదిరింపులు కాదు. ఎప్పటికే అంగన్వాడీ సోదరీమణులు ఉన్నారు, వాళ్ళు తలుపులు బద్దలు కొట్టేస్తామన్నాడు. ఏది బద్దలు కొట్టినా జరిచేది లేదని చెప్పి వారు కూడా ఇవాళ మంత్రి కార్యాలయం ముట్టడి కార్యక్రమం చేపడతారు. అలాగే మనతో పాటుగా మున్సిపల్ కార్మికులు కూడా సమ్మెలో ఉన్నారు. ఇంకా మరికొన్ని సంఘాలు వేతనాల కోసం ఆ సమ్మెకి సిద్ధం కాబోతారు. ఆశా వర్కర్లు, యూనియన్లు, మధ్యాహ్న భోజనం రకరకాలు కూడా. ఎందుకంటే వేతనాలు పెంచాలా, వేతనాలు పెంచకపోతే ఈ కుటుంబాలు బతకడం కష్టమవుతుంది. అందుకోసమే ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తాం. ఆ మొత్తం అందరూ బాగా ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు కూడా సంపూర్ణ మద్దతు ప్రకటించారు. అవసరమైతే మీతో పాటుగా సిపిఎం పార్టీ కూడా భుజం భుజం కలిపి పోరాడుతుందని తెలియజేస్తూ మా సంఘీభావాన్ని సంపూర్ణ మద్దతుని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.